Hello friends, welcome to my channel. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. మనం రిలాక్స్డ్గా చాలా ప్రశాంతంగా అలా కోరుకోవాలా కోరికలు విశ్వంలోకి అలా విడుదల చేయాలా, లేకపోతే టెన్షన్స్లో ఉన్నప్పుడు ఎందుకు కోరుకోవద్దని చెప్తున్నారు, హడావిడిగా ఎందుకు చేయొద్దంటున్నారు అని చాలామంది అనేక డౌట్స్ వ్యక్తం చేశారు. అయితే ఇక్కడ మన మనసు రిలాక్స్డ్గా ఉన్నప్పుడు, మనసంతా ఆనందకరమైన స్థితిలోకి వెళ్ళినప్పుడు, ఆ ఆనందంతో కూడుకున్న సమయంలో మాత్రమే మన కోరికలను విజువలైజేషన్ చేసుకుని ఆ మైండ్ ప్లే చేస్తూ అప్పుడు మాత్రమే విశ్వంలోకి ఎందుకు పంపించాలంటే, ఈ విశ్వము మనలోని అంతులేని శక్తి ప్రశాంతతని మాత్రమే కోరుకుంటాయి. సంతోషంగా చాలా రిలాక్స్డ్గా ఆనందకరమైన స్థితిలో ఉన్నప్పుడు అవి త్వరగా విశ్వంలోకి వెళతాయి. ఆ సమయంలో మాత్రమే కోరుకున్నవి నిజమవుతాయి. కారణం ఏమిటి అంటే ప్రశాంతత, ప్రేమ, ఈ రిలాక్సేషను ఇవన్నీ కూడా చూడండి కామ్గా ఉండమని చెప్తాం. కామ్గా, ప్రశాంతతగా, రిలాక్స్డ్గా ఉన్నప్పుడు ఆ కోరికలు ఒక స్పష్టతతో కూడుకొని ఉంటాయి. టెన్షన్ టెన్షన్గా హడావిడిగా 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 కోరుకున్నప్పుడు అవేమో ఒక క్లారిటీ ఉండదు. ఆ టెన్షన్స్లో ఎటు పంపిస్తామో, అవి ఎటు వెళ్తాయో, ఏ ఆందోళనతో కోరుకుంటే అవి నిజం కావు. ఈ ఆందోళన అనేది ప్రతిదాన్ని అడ్డుకుంటాయి, స్థిరత్వం ఉండదు. ఎందుకంటే అనేక అనుమానాలతో కోరుకున్నప్పుడు అవి నిజం కావు. చాలా ఎంజాయ్ చేస్తూ పరవశించిపోతూ ఆనందంతో ప్రశాంతంగా ఒక గొప్ప స్థితిలోకి చేరుకుని ఆ సమయంలో ఈ కోరికలన్నిటిని కూడా మీరు వన్ బై వన్, అంటే ఒకదాని తర్వాత గ్యాప్ ఇచ్చి చాలా ఆనందకరమైన స్థితిలో డీప్ సైలెన్స్ అంటే ఏంటి, ఒక స్తబ్దత, ప్రశాంతత అలుముకుంది అంటారు చూసారా. ఆ ప్రశాంతత అలుముకున్నప్పుడు మనసుకి ఎంత హాయిగా ఉంటుంది. గోలగోలగా సౌండ్లు చేసేస్తూ ఇరిటేషన్ తెప్పిస్తున్నప్పుడు మీరు కాన్సన్ట్రేషన్ చేయగలుగుతారా? చేయలేరు. ఇక్కడ విశ్వం శూన్యం అనమాట. అది శాంతంగా సైలెంట్గా ఉంటుంది. ఆ సైలెన్స్నే కోరుకుంటుంది. మనిషి కూడా కామ్ అయిపోమని కోరుకుంటారు. ఎందుకు? ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో ఎంత సైలెంట్ అయితే అంత మంచిది. అసలు కామ్ అయిపోవాలి, అవసరమైతేనే మాట్లాడాలి. ప్రేయరు మనం గోలగోలగా చేస్తే పనిచేస్తుందా? సైలెంట్గా కామ్గా మెడిటేషన్ స్థితిలో కామ్గా ఉండి మనకు కావలసిన దాన్ని చిరునవ్వుతో ఆనందంతో కోరుకుంటే ఆ ప్రేయర్కి వాల్యూ ఉంటుంది. గట్టిగా అరిచి గోల చేసి అందరికీ వినపడేటట్టుగా గావు కేకలేసి చేసే ప్రేయర్ పనిచేస్తుందా? ఎన్నాళ్ళకి పనిచేయదు.
దైవమన్నా విశ్వమన్నా ఒకటే అన్నాము. దేవుడు శాంతిని సామరస్యాన్ని ప్రపంచానికి అందించమన్నప్పుడు మనం గోలని, అరుపులని, కేకలతో ప్రేయర్ చేస్తే అది పనిచేయదు, అది డాంబికంగా ఉంటుంది. దాన్ని దేవుడు స్వీకరించడని చెప్పాడు చాలా గ్రంథాల్లో. నీ గదిలో ఉండి, లేకపోతే ప్రకృతిలో ఎక్కడైనా ఉండి కామ్గా ఉండి, సైలెంట్గా ఉండి, చిరునవ్వుతో thank you God నాకు అన్నీ ఇచ్చినందుకని కోరుకోవాలి. గోల గోల చేసి కొరడాలతో కొట్టుకుని ఎన్నెన్నో పిచ్చి పిచ్చి పనులు చేసినప్పుడు దాన్ని నేను స్వీకరించను అని చెప్పేసి చాలా గ్రంథాల్లో దేవుడు చెప్పిన వాక్యాల్లో ఉంది. ఇక్కడ అందరికీ సరిపోయేంత ఉంది. ఎందుకంటే దాన్ని నమ్మగలిగితే, చూడగలిగితే, దాన్ని మీరు కార్యరూపంలో పెట్టగలిగితే అది మీ ముందు ప్రత్యక్షం అవుతుంది, అదే నిజం అని లా ఆఫ్ అట్రాక్షన్లో మైకేల్ బెర్నాల్డ్ బెక్విత్ అని ఆయన రాశారు. మీకు ఏదైతే కొరత ఉందని మీరు అనుకుంటారో, ఇంతమంది పెద్ద పెద్ద భోజన కార్యక్రమాలు తినేస్తున్నారు, ఇంకెక్కడ తెచ్చి ఉంటుందని కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ ఎంతైనా వస్తూనే ఉంటుంది. ఈ ప్రపంచంలో అనంతమైనటువంటి ఆ తినటానికి ఉన్నాయి. ఒక చోట అయిపోతూ ఉంటే మరొక సృష్టి మరొక చోట సృష్టిస్తూ ఉంటుంది యూనివర్స్. మీకు ఏదైతే కొరత ఉందని మీరు అనుకుంటే అలాగే జరుగుతుంది. మీరు రోగాల బారిన ఉన్నాను అనుకుంటే, పేదరికం బారిన నేను ఉన్నాను అని అనుకుంటే అదే జరుగుతుంది. మీలో ఉన్న శక్తిని మీరు నమ్మటం లేదని అర్థం చేసుకోవటాలు అక్కడ ఏంటి, మీరు అనుమానిస్తూ ఉంటారు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్, టెన్షన్గా ఉన్నప్పుడు కోరుకోకూడదు, అసహనంగా ఉన్నప్పుడు ఏది కోరుకోకూడదు అన్నాం. దానికి రిలాక్సేషన్ కావాలన్నాం. సపోజ్ జరిగిన కథ ఒకటి చెప్తాను. రాజమండ్రి నుంచి హైదరాబాద్లో కూకట్పల్లి వరకు ఒక కొత్త బుల్లెట్ కొనుక్కున్న యువకుడు ఏం చేశాడు, ఆ మోజులో ఆ బండి రాజమండ్రిలో ఫుల్ ట్యాంక్ కొట్టించుకుని డైరెక్ట్గా కూకట్పల్లి వెళ్ళిపోయాడు. ఎక్కడా ఆగలేదు. యాక్చువల్గా లాంగ్ డిస్టెన్స్ వెళ్ళేటప్పుడు ఎక్కడొక చోట రెస్టారెంట్ దగ్గర ఎక్కడొక చోట ఒక అరగంట సేపు ఆగుతారు, అట్లా రెండు మూడు సార్లు ఆగుతారు అంత లాంగ్ జర్నీలో. తను ఆ బండిని ఎంజాయ్ చేయాలని ఉద్దేశమే తప్ప అది బండి పనికొస్తుందా లేదా అదంతా అనవసరం అనుకుని ఆలోచన రాకుండా ఆ సౌండ్ని ఎంజాయ్ చేస్తూ అన్ని గంటల పాటు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ చేరిన తర్వాత ఒక టీ స్టాల్ దగ్గర సిటీలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ టీ స్టాల్ దగ్గర ఒక సైడ్ పార్కింగ్ చేసి ఆ హోటల్లోకి వెళ్ళాడు. ఆ హోటల్లోకి అడుగు పెట్టగానే ఈ బుల్లెట్ మొత్తం పేలిపోయింది. కారణం ఏంటి, ఎక్కడ దానికి రెస్ట్ ఇవ్వలేదు. ఆ ఇంజిను అంత సౌండ్తో కంటిన్యూగా ఆడటం వల్ల అక్కడికి వెళ్ళేసరికి తనకి ఆ విశ్వశక్తి అనుగ్రహంతో తన బండి మీద ఉన్నప్పుడు పేలకుండా అది పార్క్ చేసి జస్ట్ టూ మినిట్స్ అక్కడికి లోపలికి వెళ్ళాక అది పేలిపోయింది. ఇది న్యూస్లో కూడా వచ్చింది, చాలామందికి తెలిసే ఉంటుంది, ఇది ఆల్రెడీ జరిగింది.
దీన్ని బట్టి ఏంటి, మనం కూడా కంటిన్యూగా పని చేయకూడదు, మనసుకి రిలాక్సేషన్ ఇవ్వాలి, రాత్రి సమయంలో నిద్రపోవాలి. చాలామంది రాత్రి సమయంలో వర్క్ చేస్తూ ఉంటారు. ఇది యాక్చువల్గా విరుద్ధం అనమాట. తప్పని పరిస్థితుల్లో కొందరు చేస్తూ ఉంటారు, అది వాళ్ళు వాళ్ళకున్నటువంటి పరిస్థితులను బట్టి అలా జరుగుతుంటుంది. కానీ చీకటి అనేది నిద్రపోవటానికి, వెలుగు అనేది పని చేయటానికి. ఆ పనిని కూడా టెన్షన్తో కాకుండా రిలాక్సేషన్గా చేయాలి. అలాగే మనకు కావలసినటువంటి లా ఆఫ్ అట్రాక్షన్లో, ఆకర్షణ సిద్ధాంతంలో మనకు కావలసిన జాబ్ కానీ, మనకు కావలసిన బిజినెస్లో గ్రోత్ కానీ, ఈ హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య కుటుంబంలో ఉన్న తగాదాలు పోవాలని కోరుకోవటంలో కానీ, డబ్బు కావాలని కోరుకోవటంలో కానీ, whatever it is, anything ఏదైనా కోరుకోవాలంటే ప్రశాంతమైన స్థితిలోకి వెళ్ళాలి. అలా వెళ్ళలేని పరిస్థితులు చాలామంది ఉన్నారు. కారణం టెన్షన్స్, విపరీతమైనటువంటి మానసిక టెన్షన్స్తో ఉన్నారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి? లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ని సంప్రదించినప్పుడు ఈ నిగూఢ రహస్యాలు, లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా పనిచేయాలి, ఎలా ఆలోచిస్తే పనిచేస్తుంది, ఇందులో చాలా రహస్యాలు ఉంటాయి కదా, మరి నేను కోరుకునే పద్ధతిలో నాకు జరగట్లేదు కాబట్టి గురువుని సంప్రదించాలని చెప్పి ఆ గురువు దగ్గర ఒకసారి నేర్చుకుంటారు. హోల్ లైఫ్ అనేది ఒకటి ఉంటుంది, లేదా ఒక సమస్య గురించి విడిగా ఉంటుంది. రెండు రకాల కోర్సులు ఉంటాయి. అలా పర్సనల్గా కేవలం ఒక వ్యక్తితోనే గురువు మాట్లాడినప్పుడు, ఏ విషయాన్ని పంచుకున్నప్పుడు దానికి రెమెడీసు, లా ఆఫ్ అట్రాక్షన్లో సీక్రెట్సు, విశ్వశక్తితో ఏ ఏ సమయంలో ఎలా కోరుకోవాలి, దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, విశ్వ నియమాలు ఏంటి, ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో ఆ లాస్ ఏంటి, ఇవన్నీ కూడా నేర్చుకున్నప్పుడు ప్రాపర్ వేలో పర్ఫెక్ట్గా తన కోరికలు నెరవేర్చుకోగలుగుతాడు. ఆ సమస్యల నుంచి సులభంగా విముక్తి చెందుతాడు. ఇట్లా ఈ వెహికల్ని ఎక్కడ ఆపకుండా ఎలా అయితే వెళ్ళి అది పేలిపోయిందో, మనలోని చాలామంది గంటలు గంటలు మెడిటేషన్ చేస్తూ ఉంటారు. ఆ మెడిటేషన్ ఏంటనేది క్లారిటీ ఉండదు. కూర్చుంటున్నాను గంటలు గంటలు అంటారు. ఇట్లాంటివన్నీ చాలా అనుమానాలు ఉన్నాయి. సంవత్సరాలు పడి చేసిన పని కాదు. ప్రాపర్ గైడెన్స్ తీసుకోవాలి లా ఆఫ్ అట్రాక్షన్ గురువు దగ్గర. ఏదైనా పని చేయాలంటే మనం ఎలా చేస్తే పని సులభంగా పూర్తవుతుంది అన్నప్పుడు ఆ రహస్యాలు తెలుసుకున్నప్పుడు తొందరగా రీచ్ అవుతారు. కోరుకున్న జాబ్ కానీ, బిజినెస్లో నష్టపోతున్న లాభాలు నష్టాల నుంచి బయటపడి లాభాల్లోకి వెళ్ళటం కానీ, కోరుకున్న హౌస్ త్వరగా నెరవేరాలన్నా, లేకపోతే కోరుకునే జాబ్ రావాలన్నా, ఆ కుటుంబంలో సమస్యలు పోవి ఆ హోపోనోపోనో హీలింగ్స్ పొందాలన్నా గురువు పాత్ర చాలా ముఖ్యమైనది. ఈ విశ్వం ఆకర్షణ సిద్ధాంతం ద్వారా అందరికీ అన్ని అందిస్తుంది. మీరు అనుభవించాలని అనుకుంటున్న దాన్ని ఎంచుకునే సామర్థ్యం మీకు ఉంది. అది మీ జన్మ హక్కు అని అనంత విశ్వశక్తి తెలియచేస్తుంది తన విశ్వ నియమాల్లో. మీకు మిగిలిన అందరికీ సరిపోయేంత ఉండాలని మీరు కోరుకుంటున్నారా? అయితే దాన్నే మీరు ఎన్నుకుంటే అన్నీ సమృద్ధిగా ఉన్నాయి, వస్తువుల సరఫరాకి హద్దులు లేవు, ఈ ప్రపంచం ఎంతో అద్భుతంగా ఉంది అని మీరు తెలుసుకోగలుగుతారు. మీ ఆలోచనల ద్వారా ఈ కనిపించనటువంటి అంతులేని సామాగ్రిని పొందేందుకు, వాటిని మీరు అనుభవించేందుకు, ఆ సమకూర్చుకునేందుకు మీలో ఒక్కొక్కరికి సామర్థ్యం ఉంది. అందుకని మీకోసం మీరు దేన్నైనా కోరుకోండి, ఎంచుకోండి. ఎందుకంటే మీరు మాత్రమే అలా చేయగలరు. మీకు ఆ శక్తి ఉంది, ఆ ఆలోచన ఉంది. కాకపోతే మీరు ఆ సమయాన్ని గుర్తించరు. నాకు ఆ శక్తి లేదు, నేను కోరుకోవటం రావట్లేదు అన్నప్పుడు మీరు ఈ నేర్చుకునే నేర్చుకో నేర్చుకోవాలి, గురువుని సంప్రదించాలి. మీకు కావలసినవన్నీ ఇక్కడ ఈ అందమైన భూప్రపంచంలో సంతోషం, ప్రేమ, సమృద్ధి, సౌభాగ్యం, ఆనందం అన్నీ మీకు దక్కాలంటే ఇక్కడే సిద్ధంగా ఉన్నాయి. దానికి ప్రాపర్ వే ఉంటుంది. ఏ సమయంలో కోరుకోవాలి, ఆ సమయంలో నా ఆలోచనలు ఎలా ఉండాలి, నాకు రావాల్సిన జాబుని సులభంగా నేను పొందాలంటే ఆ ప్రక్రియ ఏంటి, ఆ షార్ట్కట్లో గురువు ద్వారా నేను అది నేర్చుకున్నప్పుడు ఆ జాబుని ఎంత సులభంగా పొందగలను అన్నప్పుడు రహస్యాన్ని తెలుసుకుని నేర్చుకుని చేస్తే అది ప్రాపర్ వేలో పూర్తవుతుంది. అట్లా మీకోసం ఏదైతే మీకు కావాలో, అనారోగ్యం నుంచి బయటపడాలనుకుంటున్నారా, లేకపోతే ఇంట్లో సమస్యలోని డబ్బు రావట్లేదు, మీరు కోరుకుంటున్నారు, అఫర్మేషన్స్ చేస్తున్నారు, బుక్స్లో రాస్తున్నారు, కానీ రావట్లేదు. మరి ఏం చేయాలి? అప్పుడు గురువు ద్వారా నేర్చుకోవాలి. మీ మీకు పని జరగట్టినప్పుడు ఏం చేయాలి? అట్లా ఎన్నాళ్ళు అలా బాధలు పడుతూ ఉంటారు, అది ఆపాలి. మరి దీనికి ఏదో ప్రాబ్లం ఉంది, మరి దీనికి గురువు ద్వారానే అసాధ్యమవుతుంది, మనకు జరగట్లేదు అనుకున్నప్పుడు ఇంకా అలాగే మూస పద్ధతిలో వెళుతూ ఉంటే ఎన్నాళ్ళు బాధలు పడతారు? అలాంటప్పుడు వెంటనే అక్కడితో ఆపండి. ఆపి దానికి ఒక మార్గాన్ని ఎన్నుకోండి. ఎలాంటి గురువుని నేను సంప్రదించాలని విశ్వాన్ని అడగండి మౌనంగా కూర్చుని. మీకు నచ్చిన గురువు దగ్గరికి వెళ్ళి ఇక్కడ నేను చేస్తున్నాను అవ్వట్లేదు, ఈ ప్రాపర్ వే నాకు నేర్పించండి అని చెప్పేసి మీరు అది ఆ గురువు ద్వారా పొందినప్పుడు షార్ట్కట్లో మీరు చేస్తున్న తప్పులేంటో, ఎందుకు జరగట్లేదో అవన్నీ రెక్టిఫై చేసి ఆ పద్ధతిని అంతా క్యాన్సిల్ చేసి సరికొత్త పద్ధతిలో మీ మనసుని ఎలా ఉంచుకోవాలి, ఏ విధంగా ఆల్టర్నేషన్ పద్ధతి ఉంది, దానికి హోపోనోపోనో హీలింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చి ఇచ్చినప్పుడు త్వరగా పూర్తవుతుంది. దానికోసం మీరు తహతహలాడాలి. నేను నేర్చుకోవాలి, నాకు రావట్లేదు కాబట్టి నా పద్ధతి నేను వెళ్తున్నాను, ఇది కరెక్ట్ కాదేమో అని ఆ సమయంలో మీరు గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుని సరైన ప్రాపర్ వే కోసం గురువు ద్వారా ఆ జ్ఞానాన్ని పొందటానికి తహతహలాడాలి. ఉద్దేశపూర్వకంగా మీరు కావాలని టైం వేస్ట్ చేసుకుంటూ రోజులు తరబడి చేస్తుంటే మీకు మిగిలేది అశాంతే ఉంటుంది. ఎందుకు? అది పని చేయట్లేదని అర్థమైపోతుంది. అక్కడ మీరు ఎక్కడో తప్పులు చేస్తున్నారు, అవి మీకు తెలియదు.
ఏదైనా గురువు లేకుండా ఏది సాధ్యం కాదు. విద్య కూడా వాళ్ళ దగ్గర నుంచి ఎంబీఏ వరకు ఆ గురువు చిన్నప్పటి నుంచి గురువు, ఆ తర్వాత లెక్చరరు, వీళ్ళందరూ లేకుండా ఆ ఒక్క వ్యక్తే స్వయంగా చేయలేడు. మరి ప్రతిదానికి గురువు పాత్ర చాలా ఇంపార్టెంట్. ఇక్కడ అలా మీకు కావాలని మీకు అనుకున్నప్పుడు మాత్రమే అది విశ్వం మీకు అందిస్తుంది. ఉద్దేశపూర్వకంగా కావాలని మీరు రోజుల తరబడి ఎటువంటి మెడిటేషన్ చేస్తున్నారు, అసలు ఆ కోరికలను ఎలా కోరుకుంటున్నారు, క్రియేషన్ బుక్లు ఎలా రాసుకుంటున్నారు, దేనికి దేనికి హో హోపోనోపోనో ప్రేయర్ పనిచేస్తుంది, ఆ సీక్రెట్స్, హోపోనోపోనో హీలింగ్స్ గురువు ద్వారా ఎట్లా పొందాలి, ఈ బ్లాక్స్ అన్నీ అడ్డుకుని మరి వర్క్ కావట్లేదు, జాబ్ రావట్లేదు, ఇంట్లో హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ప్రాబ్లం ఉన్నాయి, ప్రేమించిన వ్యక్తి మోసం చేశాడు, లేకపోతే మోసం చేసింది ఆమె, కుట్ర చేశారు, లేకపోతే మీ ఆస్తులు ఎవరో పోగొట్టు ఇది చేశారు, అప్పులు ఉన్నాయి, లేకపోతే ఎవరికో మీరు ఇచ్చి మీరు ఇచ్చారే రావట్లేదు, మీకు తెలియట్లేదు, టెన్షన్స్ పడిపోతున్నారు, దానివల్ల వయసు అయిపోతుంది. ఎందుకు అయిపోతుంది? టెన్షన్ వల్ల కణాలన్నీ కూడా డియాక్టివేట్ అవుతాయి. ఆనందంతో పరవశించిపోయినప్పుడు కణాలన్నీ యాక్టివేట్ అవుతాయి. రెండింటికి డిఫరెన్స్ ఉంది. ఆనందంతో పరవశించిపోయే పోయే వాళ్ళకి కోరికలు నెరవేరుతాయి. అలా ఎందుకు పరవశించిపోవాలో దానికి రహస్యాలు ఉంటాయి, అవి తెలుసుకోవాలి. తద్వారా యంగ్గా ఉంటారు, సులభంగా అన్నిటినీ ఆకర్షిస్తారు. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? టెన్షన్స్ పెరిగిపోయాయి, రుణాలు ఉన్నాయి, ఇతరులకు ఇచ్చారు, వాళ్ళు చీట్ చేశారు, లేకపోతే మీ బిజినెస్లో నష్టం జరుగుతుంది, ఆ నష్టం వల్ల టెన్షన్స్ పెరిగిపోతున్నాయి. వీటి నుంచి బయటపడాలంటే అకారణమైనటువంటి ఆ అడ్డుకుంటున్న మనీ రాకుండా అడ్డుకుంటున్న బ్లాక్స్ని క్లీన్ చేసుకోవాలి. దానికి ఒక ప్రక్రియ ఉంటుంది గురువు ద్వారా, అది సులభంగా దాని నుంచి బయటపడతారు. ఇట్లా ప్రతిదానికి ఒక ప్రాపర్ వే ఉంటుంది. మీరు కోరుకున్న ఒక్కొక్క దాన్ని ఆ గురువు ద్వారా మీరు ఈ కోర్సు నేర్చుకున్నప్పుడు ప్రతిదాన్ని చాలా సులభంగా అట్రాక్ట్ చేసినప్పుడు అనంతమైన విశ్వశక్తి మీకు అందిస్తుంది. మీ చుట్టూ ఉన్న అందమైన అద్భుతమైన వాటిని మీరు గుర్తించండి, వాటిని ఆశీర్వదించి ప్రశంసించండి. మరొక వైపు ప్రస్తుతం మీరు కోరుకున్నట్టుగా పని చేయనటువంటి వాటి గురించి అనవసరంగా మీ శక్తిని వృధా చేయకండి. మీరు చేస్తున్నారు, పని చేయట్లేదు. స్వయంగా గురువు లేకుండా మీరేదో ప్రయత్నం చేస్తున్నారు తెలిసి తెలియని జ్ఞానంతో, అది పని చేయట్లేదు. పని చేయనప్పుడు టైం వేస్ట్ చేసుకోవటం కదా అది. అలా ఎంతకాలం టైం వేస్ట్ చేసుకుంటారు? అలా కాకుండా మీరు ప్రాపర్ వేని గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు ఆ శక్తి అంత వృధా కాకుండా మీరు ఎంతో శక్తిని దారపోస్తుంటారు. ఇంకా ఒత్తిడి పెరిగిపోతుంటుంది, ఇది పని చేయట్లేదని కాసేపు టెన్షన్ పడుతుంటారు, మళ్ళీ ఏదేదో మెడిటేషన్ చేస్తున్నారు. ఈ గైడెన్స్ లేనప్పుడు ఈ చిన్న భిన్నమైపోయినటువంటి ఆ కోరికలు మేనిఫెస్టేషన్లు పనిచేయవు. కారణం, గురువుకి అంత సబ్జెక్ట్ అంతా తెలుసు కాబట్టి అది అనంతమైన జ్ఞానం. ఆ జ్ఞానాన్ని పొందిన గురువు సులభంగా మీకు ఆ ప్రాబ్లం నుంచి బయటపడేసేలాగా ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వగలుగుతారు. మీరు చేస్తున్నప్పుడు మీకు టెన్షన్స్ పెరిగిపోతున్నాయి, పని అవ్వట్లేదు.
రకరకాల మెడిటేషన్ చేస్తున్నారు, లేకపోతే ఇంకా ఏదో రకరకాల లోపల అనుమానాలు ఉన్నాయి, బ్లాక్స్ ఉన్నాయి, అవన్నీ అడ్డుకుని అడ్డుగోడలుగా ఉండి మీ కోరికలు జరగట్లేదు. ఆ జీవితంలోకి ఇంకా ఆ రిలేషన్స్ పాడైపోవటాలు, డబ్బు రాకపోవటాలు, ఏది పట్టుకున్నా జరగకపోవటాలు జరుగుతున్నప్పుడు ఆ వ్యక్తిలో విపరీతమైన ఆందోళన పెరిగిపోతుంది. తద్వారా అది శరీరం మీద ప్రభావం చూపిస్తుంది. బ్లాక్స్ కింద ఏర్పడతాయి, ఆ డిసీజ్ కింద ఏర్పడి ఆ శరీరము రాను రాను ఒక రోగాలమయం అయిపోతుంది. మీరు ఎంతో వివేకంతో ఆలోచించాలి. మీరు ప్రతి దాన్ని ప్రేమించాలి, ఆశీర్వదించాలి. మీ చుట్టూన్న వాటికి thank you చెప్పాలి. మీ జీవితంలో ఉన్న వాటన్నిటిని మీరు ప్రశంసించాలి. అంటే ఏంటి, మీరు ఆల్రెడీ కలిగి ఉన్న ఇల్లు కావచ్చు, మీకు కలిగి ఉన్న రకరకాల ఆల్రెడీ ఉన్న వస్తువుల పట్ల కావచ్చు. నిర్లక్ష్యం చేయకుండా వాటన్నిటిని ప్రేమించినప్పుడు, ఆశీర్వదించినప్పుడు, మీరు ఆశీర్వదించి ఆహారం తీసుకున్నప్పుడు, మీరు ఆశీర్వదించి ఆ మంచినీళ్ళు తాగినప్పుడు, ఇట్లా ప్రతి దానికి ఒక ప్రక్రియ ఉంటుంది. అవన్నీ కూడా మీకు సహకరిస్తాయి. ఇక్కడ మీరు ప్రేమ అనే అత్యున్నత స్థాయిని ఆ ఫ్రీక్వెన్సీలో మీరు ఉండగలిగినప్పుడు మీరు ఆరోగ్యంగా ఉంటారు. అంటే ఇక్కడ ఏం చెప్పబడిందంటే, ఒక వ్యక్తి మీ మనస్తత్వాన్ని బట్టి, అంటే కఠినమైనటువంటి పనులు చేస్తూ టెన్షన్స్ పడిపోతూ ఉంటారు, ఆ పని అవ్వట్లేదు అని చెప్పేసి. మనిషి గురించి సత్యం ఎల్లప్పుడూ అద్భుతమైనది, అందమైనది. ఒక నవలను కానీ కథను కానీ రాస్తున్నప్పుడు ఆ సత్యాన్ని, ఆనందాన్ని ఆహ్లాదభరితంగా అలంకరించాలన్న ఆ పెన్నుతో పట్టుకుని రాసేటటువంటి అందమైన పదాలు, మీరు వ్యక్తం చేసేటటువంటి మాట్లాడే తీరులో ఆ మధురత్వం, ఆ ఉపయోగించే పదాలు కూడా మీరు ప్రేమతో ఉన్నారని తెలియచేస్తాయి. ప్రేమ లేని వ్యక్తి గరుకుగా మాట్లాడతాడు, కసురుతూ ఉంటాడు. ఆ వ్యక్తితో మాట్లాడాలంటే అటే వాళ్ళకి తల పట్టుకున్నట్టుగా చిరాకు అనిపిస్తూ ఉంటుంది. కారణం ఏంటి? ఆ వ్యక్తి అశాంతితో ఉన్నాడు, ఎప్పుడు కసిరేస్తూ ఉంటాడు ఇతరుల్ని. మాట్లాడితే మాట మాట్లాడితే బాగున్నారా అంటే ఏంటి ఇప్పుడు బాగుంటే అని ఎదురు తిరుగుతూ ఉంటారు. కారణం ఏంటి? ఆ వ్యక్తి రగిలిపోతున్నాడు, లోపల అన్ని కణాలకి అన్నీ కూడా డియాక్టివేట్ అయిపోయాయి. ఆ నెగిటివ్స్తో నిండిపోయిన వ్యక్తి వెళ్ళి కదిపితే ఏమవుతుంది? మొత్తం నెగిటివ్స్ పుట్ట బయటకు వస్తుంది. ఇట్లా ఆ వ్యక్తి తన నెగిటివ్స్ని ఎలా బయట పెడుతున్నాడు అనేది, తన కోరుకున్న ఎందుకు జరగట్లేదు అంటానికి కారణం ఆ మాట్లాడే తీరులోనే మనకు తెలిసిపోతూ ఉంటుంది. ఎంత చేసినా అవ్వట్లేదండి, ఇక అవధి ఇది అంటారు. ఎందుకని? అట్లా నెగిటివ్స్ పెరిగిపోయినాయి కాబట్టి. నెగిటివ్స్ పెరిగిపోయిన వ్యక్తి పాజిటివ్గా ఎలా మాట్లాడతాడు? ఆ వ్యక్తి గురువు ద్వారా ఆ పూర్తి జ్ఞానాన్ని పొంది, ఆ రిలాక్సేషన్ పొంది, ఆ హోపోనోపోనో మిరాకిల్ ప్రేయర్ ద్వారా హీలింగ్ పొంది పడినప్పుడు స్లోగా కొద్ది రోజుల్లో అతను నార్మల్ స్థితికి రాగలుగుతాడు. లేదంటే అతని జీవితమే చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతుంది. ప్రతి దాన్ని దూరం చేసుకునే వ్యక్తి అవుతాడు.
మీ అంతరంగంలో జరిగే నిరంతరం అన్ని సంఘటనలకు ఫుల్ స్టాప్ పెట్టేయండి. ఆ నెగిటివ్స్ అనే సంఘటనలకి ఫుల్ స్టాప్ పెట్టేయండి. అది డబ్బు, సంపద లేదా ఇంకేదైనా కావచ్చు, అది కోరుకోకుండా మీకు అడ్డుకుంటుంది ఆ నెగిటివ్ ఆలోచనలు. మీరు ఆలోచించే ప్రతీదీ ఎప్పుడూ మారిపోతూ ఉండాలి. మీకు నచ్చిన విధంగా ఏం కావాలో అని దాని మీద ఫోకస్ పెట్టాలి, దాని మీద ప్రేమను చూపించాలి. అట్లా ఇరవై నాలుగు గంటలు ఆలోచించినా అది అలసిపోదు. ఎందుకు? ప్రేమతో నిండిపోయి ఉంటారు. దాన్నే రిలాక్సేషన్ అంటాం. అంటే ఏంటి? మనం రిలాక్స్ అయిన తర్వాతే కోరుకుంటే అది పనిచేస్తుంది. అట్లాగే ఒక బండిని ఆపకుండా తోలితే ఏమవుతుంది? అది పేలిపోతుంది. కారైనా అంతే, ఆ ఇంజిన్ హీట్ ఎక్కిపోతుంది, ఆగిపోతుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి పేలిపోతుంది. అంటే ఏంటి? ప్రతి దానికి రిలాక్సేషన్ కావాలి. మనం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తే ఈ బాడీ పనిచేయదు. ట్వెల్వ్ అవర్స్ డే టైంలో పనిచేయాలి, రాత్రి చీకటి అనేది నిద్రపోవాలి. ఆ శరీరానికి, ఆ మైండ్కి రిలాక్సేషన్ ఇచ్చినప్పుడు పొద్దున్నే అది తాజాగా పనిచేస్తుంది. ఇట్లా చిన్న చిన్న విషయాలు కూడా మీ శరీరము అలసిపోతే, మీ శరీరానికి మాత్రమే అలసట వచ్చేస్తే మరి దేని మీద కాన్సన్ట్రేషన్ చేయగలుగుతారు? ఆ కోపంతో రగిలిపోతే, లేకపోతే ఇతరుల పట్ల ద్వేషంతో ఆ నిరంతరం మాట్లాడే తీరులో కూడా అసహనం ఉన్నప్పుడు డబ్బు రాదు. డబ్బుని ప్రేమిస్తేనే డబ్బు వస్తుంది. అంటే ప్రతిదానికి ప్రేమ అనేది ముఖ్య పాత్ర వహిస్తుంది. ఇక్కడ ప్రేమతో మాట్లాడటం, ప్రేమతో చిరునవ్వుతో లోపల పండగ వాతావరణం లాగా ఉండటం వల్ల దేన్నైనా అట్రాక్ట్ చేయగలుగుతాం. అయితే అది రావట్లేదు, ఎందుకంటే ఉన్న పరిస్థితుల్లో టెన్షన్స్ ఉన్నాయి. లా ఆఫ్ అట్రాక్షన్ అందుకే ఉంది. మానసికంగా కొట్టుమిట్టాడుతూ టెన్షన్స్లో మైండ్ అంతా పనిచేయని స్థితిలో ఉన్నప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుంది. అలాంటి వాళ్ళకి గురువు కావాలి. అర్థం చేసుకోండి, నమ్మండి, లా ఆఫ్ అట్రాక్షన్ అందరికీ పనిచేస్తుంది, ప్రతి ఒక్కరికి కూడా. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.